Puneetha Designers నుంచి సూపర్ సూపర్ శారీస్ తీసుకొచ్చేసానండి విత్ 20% ఆఫర్ అనమాట. సంక్రాంతి వరకు అయితే ఆఫర్ రన్ అవుతుంది. మీరు చూస్తున్నారు కదా, మంగళగిరి లవర్స్ అయితే మన అనంతపూర్లో చాలా మందే ఉన్నారండి. క్రేజీ క్రేజీ లవర్స్ అయితే ఉన్నారు. మీ అందరి కోసం ఈ సారీ. సో మంగళగిరి విత్ ప్యూర్ మనకు మంచి బార్డర్ వచ్చేసి అంత డిజిటల్ ప్రింట్ తో ఉందన్నమాట. ఇట్లా ఈ పార్ట్ అంతా మనకు డిజిటల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు పార్ట్ చూడండి ఎంత గ్రాండ్ గా వచ్చిందో. ఆపోజిట్ కాన్సెప్ట్ లో బ్లౌజ్ వస్తుందండి. గద్వాల్లో ప్యూర్ గద్వాల్ పట్టు అండి, విత్ మునియా బుటీస్ తో వచ్చేసింది శారీ అంతా. రిచ్ పళ్ళు అండ్ గట్టి బార్డర్ చాలా బాగా వచ్చింది. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంది. ప్రీమియం క్వాలిటీలో సిల్క్ టసర్ ఫ్యాబ్రిక్ అండి ఇది. యంగ్స్టర్స్ కి పార్టీ వేర్ కి చాలా బాగుంటుంది. మొత్తం అంతా మనకి ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అది కూడా that fine embroidery వస్తుంది అనమాట. మనకి బార్డర్ పార్ట్ ఇలా వచ్చేసి సెమీ స్కాల్ప్ లో ఇచ్చాడు అనమాట. ఇదంతా కూడా కలర్ అయితే చాలా చాలా టెంప్టింగ్ ఉందండి. సో ఇలాంటివి అయితే చాలానే ఉన్నాయి మన దగ్గర. ఫస్ట్ క్వాలిటీలో కడ్డీ జార్జెట్ అండి. ట్రెడిషనల్ కి చాలా బాగుంటది అనమాట. ఇన్స్టెడ్ ఆఫ్ మనం పట్టు సారీస్ ప్లేస్ లో ఈ సారీస్ వేర్ చేస్తే చాలా కలర్ఫుల్ గా రిచ్ గా కనిపిస్తామండి. ఇలా చూడండి, రిచ్ పళ్ళుతో చాలా చాలా బాగా వచ్చాయి. సో వీటిలో అయితే మనకు డ్యూయల్ కలర్ వస్తుంది అనమాట. చాలా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ సారీ ఒక డిజైన్ వేర్ కాన్సెప్ట్ అండి. మీరు చూస్తున్నారు కదా, మొత్తం ఆల్ ఓవర్ సారీ అంతా ప్లెయిన్ వచ్చేసి ఇట్లా చిన్న చిన్న ఈ విధంగా బుటాతో హైలైట్ చేశారు. ట్రయాంగిల్ బుటాతో హైలైట్ చేశారండి. షోల్డర్ పార్ట్ మాత్రం మనకి ఈ విధంగా వర్క్ వస్తుంది. ఎంత ఫైన్, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ అండి. మనకైతే ప్రింట్ కాదు, ఫైన్ ఎంబ్రాయిడరీతో వస్తుంది. పళ్ళు పార్ట్ లో మనకు ఈ విధంగా మళ్ళీ అగైన్ ఒక పెద్ద బంచ్ అయితే ఎంబ్రాయిడరీ ఇచ్చారనమాట. సో కొంచెం డిజైన్ వేర్ కాన్సెప్ట్ లో కావాలనుకున్నట్లయితే మన దగ్గర మంచి కలర్స్ ఉన్నాయండి. ఇవైతే పేస్టల్స్ లో వస్తుంది. దీంట్లో వన్ మోర్ కలర్ ఉంది. బ్లౌజ్ అయితే హెవీ వర్క్ తో వస్తుంది. కడ్డీ జార్జెట్ లోని వన్ మోర్ కలర్ఫుల్ డిజైన్ అండి. లెహరే ప్యాటర్న్ వస్తుంది. డ్యూయల్ కలర్ లో మంచి ఆరెంజ్ అండ్ పింక్ షేడ్ లో చాలా బాగుందండి ఇది. పళ్ళు బుటాస్ తో ఉన్న మనకు బ్లౌజ్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా ఫస్ట్ క్వాలిటీ అన్నమాట. సూపర్ సూపర్ ఉన్నాయి అన్ని కూడా. వన్ మోర్ డిజైన్ వేర్ శారీ అండి. దీంట్లో అయితే కలర్స్ 5-6 అయితే ఉన్నాయి. బ్లాక్ అయితే బాగా టెంప్టింగ్ ఉందండి. ఈ పార్ట్ అంతా కూడా మనకు ఫైన్ ఎంబ్రాయిడరీతో హైలైట్ చేశారనమాట. చిన్న స్కాలప్ బార్డర్ అయితే ఇచ్చారు ఇక్కడ. ఇచ్చేటప్పటికి ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లానే ఉంటుందండి. మనకు బ్లౌజ్ అయితే మనకు హెవీ ఫుల్ ఆన్ వర్క్ ఉంటుంది. అండ్ మీకు పళ్ళు పాటు కూడా ఈ విధంగా ఫుల్ ఎంబ్రాయిడరీతో వస్తుందండి. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు వైన్ కలర్ కానివ్వండి, gold colour, cream base, black, చాలా కలర్స్ వచ్చాయి. ఇన్స్టాగ్రామ్ లో బాగా హల్చల్ చేస్తున్న ఈ డిజైన్ వేర్ శారీ అయితే మనకు పునీత డిజైన్స్ లో అవైలబిలిటీలో ఉందండి. బట్ మార్కెట్ ప్రైస్ కంటే కూడా మీకు చాలా వరకు 400 to 500 తగ్గుతుంది అనమాట. మార్కెట్ లో 7000 వరకు అయితే ప్రైస్ ఉంది. మనకి 20% డిస్కౌంట్ మంచి ప్రైస్ కి ఇస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ప్రీమియం ఫస్ట్ క్వాలిటీ టిష్యూ పైన హెవీ వర్క్ అయితే వస్తుంది అనమాట. సో దీంట్లో ఇట్లా ఆఫ్ వైట్ పైన ఇంకా 2-3 కలర్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా మంది అడిగారండి లాస్ట్ టైం తెప్పించినప్పుడు, మళ్ళీ రీస్టాక్ అయిపోయాయి. ఇందులో మనకు టాప్ విత్ దుప్పటా మెటీరియల్ వస్తుందండి. మనకు ప్యాంట్ మెటీరియల్ రాదనమాట. ప్యూర్ క్వాలిటీ అండ్ దుప్పట అయితే కలంకారీ అవుట్లైన్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇవన్నీ కూడా కొత్త స్టాక్ వచ్చేసి దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర. చూసారు కదండి, ఇలాంటి కలెక్షన్ చాలానే ఉంది వీళ్ళ దగ్గర అయితే. ఇలాంటి సారీస్ పైన మనకు 20% ఆఫర్, డ్రెస్ మెటీరియల్స్ పైన 10% ఆఫర్ అయితే రన్ అవుతుంది సంక్రాంతి వరకు అయితే. సో 1500 రూపీస్ నుంచి సారీస్ స్టార్ట్ అవుతాయండి. మహేష్ సిల్క్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ వెరైటీస్ అయితే. అండ్ చాలా వరకు hand pick collection, premium collection కావాలనుకున్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి పునీత డిజైన్ స్టూడియోని. మన లొకేషన్ చూసుకున్నట్లయితే అనంతపూర్ 80 ఫీట్ రోడ్ నుంచి సవారి హాస్పిటల్కి వెళ్ళే దారిలో మధ్యలోనే వస్తుంది అనమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, కొలాబ్ చేస్తాను. ఒకసారి అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి.